బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక.
ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ మీకు జ్ఞాపకం చేసి నేను ముగిస్తాను. ఒకానొక పట్టణంలో క్రిస్మస్ దినాన అందరూ చేరి ఉన్నారట. క్రిస్మస్ అంటే మనకు ఒక ప్రత్యేకత, ఒక సంతోషం, ఒక వెలుగు, ఒక ఆశీర్వాదం, చెప్పరానటువంటి ఆనందం మన హృదయాల్లో దేవుడు ఉంచుతాడు. అలాగే క్రిస్మస్ ఆరాధన జరిగిపోయిందండి. జరిగిపోయిన తర్వాత నైట్కి కొన్ని ప్రాంతాల్లో, కొన్ని చర్చిల్లో డ్రామాలు వేస్తారు, చిన్న చిన్న నాటికలు వేస్తారు. తర్వాత గొల్లల గురించి, జ్ఞానుల గురించి, దేవదూతల గురించి, కన్యైన మరియ గురించి, యోసేపుని గురించి, లేక పశులపాక గురించి, సత్రమును గురించి చిన్న చిన్న నాటికలు వేస్తూ ఉంటారు. అలాగనే అక్కడ ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత రాత్రికి వాళ్ళు చిన్న చిన్న నాటికలు, డ్రామాలు వేయాలని అక్కడ ఉన్నటువంటి సండే స్కూల్ టీచరు కొన్ని డ్రామాలన్నీ పిల్లలకి నేర్పించారంట. నేర్పిస్తూ ఉంటే ఓ చిన్నోడు పరిగెత్తుకుని వచ్చి, టీచర్ టీచర్ నేను కూడా నేర్చుకుంటాను, నాకు కూడా డ్రామా వేయాలి క్రిస్మస్ రోజని చాలా ఇష్టం ఉంది అని అడగడానికి వచ్చాడంట వాడు. వాడు పిచ్చోడంట. ఒరే నువ్వెక్కడ వేస్తావురా, బాగా నేర్చుకున్న వాళ్ళే తప్పుటడిగేసి అంత నన్ను ఫెయిల్ చేస్తూ ఉన్నారు, నువ్వెక్కడ నేర్చుకుంటావు, ఇరవై నాలుగు గంటలు నీ నోట్లో నుండి జొల్లు కారిపోతూనే ఉంటుంది, మాట స్పష్టంగా రాదు, నువ్వెక్కడ నేర్చుకుంటావు, నువ్వెక్కడ ఈ డ్రామా వేస్తావు అని ఆమె గద్దించిందంట. వాడు కొద్దిసేపు అటు తిరిగిపోయి మరలా శుభ్రంగా ఫేస్ అంతా క్లీన్ చేసుకొని మరలా వచ్చి, టీచర్ ఏదైనా ఒకటి ఇవ్వండి చేస్తాను నేను, నాకు ఏదో ఒకటి చిన్నది ఇవ్వండి చేస్తానని పదే పదే అడుగుతూ ఉన్నాడు. రెండు మూడు సార్లు వాడు బ్రతిమలాడుతుంటే ఆ టీచర్ కూడా జాలిపడి, అయ్యో వీడికి ఎంత ఆశ ఉందో పాపం చిన్నోడు అని, సరేరా ఒకే పాయింట్ నీకు నేర్పిస్తాను, తప్పకుండా మీరు ఏం చెప్తే అది చేస్తాను అన్నాడంట వాడు. వానికి ఇచ్చినటువంటి మాట ఏంటంటే, స్థలం లేదు బయటికి పోండి అని మాట. ఏ మాట ఎప్పుడు అంటారు అది? మరియ ఆమె ప్రసవించటానికి వచ్చినప్పుడు సత్రంలో ఉన్నటువంటి ఆయన ఏమంటాడు, స్థలం లేదు బయటికి పోండి అంటాడు కదా. అదొక్క మాట వాడికి నేర్పించిందంట ఆ టీచరు. అదొక్క మాట స్పష్టంగా పలుకురు అంతే చాలు అని చెప్పిందంట. సరే డ్రామా స్టార్ట్ అయిందంట. అంతా చాలా నీట్గా పిల్లలు పర్ఫెక్ట్గా చేస్తున్నారంట, నేర్పించినవన్నీ చాలా పర్ఫెక్ట్గా చేస్తూ ఉన్నారంట.
వాని వంతు వచ్చిందంట, చిన్న పిల్లోడు వంతు వచ్చిందంట. వాని పేరు డేవిడ్. వాడి వంతు వచ్చేసరికి వారందరినీ ఆమె చూసుకొని, ఏం పర్వాలేదు అందరూ జాగ్రత్తగా చేస్తున్నారు, వీడే నన్ను ఎక్కడ ఫెయిల్ చేస్తాడు అనని ఆమె కట్టను ఇస్తే ఆ కట్టను చాటును ఉండి సైగలు చేస్తూ ఉందంట. రే వెళ్ళిపోండి బయటికి, స్థలం లేదని చెప్పాలా జాగ్రత్త అని సైగలు చేస్తూ ఉందంట ఆ టీచర్. ఎవరికి? ఆ బుడ్డోనికి. వాడు లోపలికి వచ్చాడంట. స్టేజ్ మీదకి వచ్చి డోర్ తెరిచి గర్భంతో ఉన్నటువంటి మరియా యోసేపులు లోపలికి వచ్చారంట. స్థలం లేదు బయటకు పండి అనాలి కదా. ఈమె గుండెలు కొట్టుకుంటా ఉందంట, వీడు నా మర్యాద ఎక్కడ తీస్తాడో, వీడు కరెక్ట్గా అంటాడో లేదో అంటాడో లేదో అని ఈ టీచరు కర్టన్ చాటు నుండి చూస్తుందంట. ఒరే స్థలం లేదు బయటకు పండి అనరా అనరా అంటా ఉందంట ఆమె పక్క నుండి. వాళ్ళు నేరుగా కన్నె అయినటువంటి మరియను, గర్భంతో ఉన్నటువంటి మరియను యోసేపు మెల్లిగా నడిపించుకుంటూ స్టేజ్ మీదకి వచ్చాయంట. తలుపు తెరిచి ఇట్లా. వీడు సత్రం కదా, వీడు చెప్పాలి కదా, స్థలం లేదని చెప్పాలి కదా. వాళ్ళు లోపలికి వస్తూ ఉంటే వీడు ఒక్కసారిగా చూసి ఏడుస్తూ ఉన్నాడంట. కన్నైన మరియను చూసి వీడు ఏడుస్తూ ఉన్నాడంట. ఈమెమో, చెప్పురా స్థలం లేదని చెప్పురా చెప్పురా, పోండి పోండి స్థలం లేదని ఒక్క మాటేరా అనరా అనరా అంటా ఉందంట ఆమె. వీడు ఆమెను చూసి ఏడ్చుకుంటూ వాళ్ళు స్టేజ్ మీదకు తలుపు తెరుచుకుని లోపలికి రాగానే, రండి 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 ప్లీజ్ చాలా ఉంది రండి రండి అన్నాడంట. రండి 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 అన్నాడంట. ఇలా ఆశ్చర్యపోయి అంతా గందరగోళం అయిపోయింది. వీడేమి స్థలం లేదు బయటికి పోండి, బైబిల్ మాట ఏంది? సత్రములో వారికి స్థలము లేనందున ఆయన పశువుల పాకలో జన్మించనని రాయబడింది కదా. వీడేంది నేను అసలు నేర్పని మాట వీడు రండి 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 అంటున్నాడు అని ఇంకా అందరు నవ్వుకొని, వాడు పిల్లోడులే పాపం పిచ్చోడు ఎట్లో అది చేశాడని అందరు నవ్వుకొని బాగా చేశారని వాడు తప్పు పలికినప్పుడు అందరు మెచ్చుకొని నవ్వుకొని పంపించారంట. అంతా డ్రామా అంతా అయిపోయింది, పండగ అంతా అయిపోయింది. స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత అక్కడ వచ్చినటువంటి టీచర్ వచ్చి, ఏంట్రా నేను ఏం చెప్పాను నీకు ఒకే మాట కదా చెప్పింది, స్థలం లేదు బయటికి వండి అనమన్నాను కదా, రండి రండి అంటావేందిరా, నేను అసలు రండి రండి అని చెప్పానా నీకు అని అంటే వాడు అన్నాడంట, టీచర్ స్థలం లేదు పోండి అని చెప్పాలని అనుకున్నాను టీచర్, కన్యైన మరియను చూసేసరికి మరీ కాదు కదా వచ్చింది, లోపల యేసయ్య ఉన్నాడు కదా టీచర్, అందుకని యేసయ్యను పొమ్మని చెప్పలేకపోయాను టీచర్. యేసయ్య నా ఇంటికి వస్తే నేను పొమ్మని ఎట్లా చెప్పాలి టీచర్, అందుకని రండి రండి ప్లేస్ దండిగుంది, మా ఇంట్లో స్థలం ఉంది రండి అని చెప్పాను టీచర్ అని వాడు ఆన్సర్ ఇచ్చా అంట. ఆ మాట అనేసరికి టీచర్ ఆశ్చర్యపోయిందంట, ఇప్పుడు ఎంత లోతుగా అర్థం చేసుకున్నాడు. వచ్చింది కన్యమరియా యోసేపు కాదు కదా టీచర్, యేసయ్య కదా కడుపులో ఉండేది, యేసయ్య మంటుకు మన ఇంటికి వస్తే స్థలం లేదు పోండి పోండి అనే ఎట్లా నాలు టీచర్ నేను, అందుకని నాకు ఆ మాట రాకుండా నా ఇంట్లో స్థలం దండిగుంది, నా హృదయంలో కూడా దండిగా స్థలం ఉంది, రండి రండి అని నేను పిలిచాను టీచర్ అని చెప్పాడంట. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. అప్పుడు అక్కడున్న వారందరూ కూడా అయ్యో ఇప్పుడు పిచ్చోడైనా ఎంత విలువైన మాట, ఎంత శ్రేష్టమైన మాట నిజంగా పలికాడని అందరూ దేవుణ్ణి మహింపరిచారట. అయితే ఈ శుభదినాన దేవుడు మనకిచ్చేటువంటి మాట ఏంటంటే, యేసయ్య జన్మించిన మాట, పశువులపాకలో జన్మించిన మాట వాస్తవమే, కానీ ఆ చిన్నోడికి అర్థమైనటువంటి కీ పాయింట్ ఏదో మీకు అర్థమైందా? యేసయ్యను వద్దనడము దేనికి రుజువు చెప్పండి? రక్షణ పొందని వారందరూ కూడా నా హృదయంలోనికి నువ్వు వద్దయ్యా అన్నట్టే కదా. దేవుని ఆజ్ఞ నెరవేర్చని వారందరూ కూడా నా హృదయంలోనికి నువ్వు వద్దయ్యా అన్నట్టే కదా. నీ మాట ప్రకారం నేను జీవించనయ్యా అన్నట్టే కదా. సాతానుకు చోటిచ్చే వారందరూ కూడా, అపవాది క్రియలు చేసే వారందరూ కూడా, అహంకారముతో నిండిన వారందరూ కూడా, అబద్ధములతో మోసముతో న్యాయాన్ని అన్యాయంగా తిప్పే వాళ్ళందరూ కూడా యేసయ్య నీ వద్దయ్యా, ఎందుకంటే నీ ఆజ్ఞ ప్రకారం నేను ఉండలేను, నీ నీతిని నీ న్యాయాన్ని నేను జరిగించలేను, కాబట్టి సాతాను వైపే నేను ఉంటాను అన్నట్టే కదా. అన్నట్ట కాదా? కదా. అయితే ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనం యేసయ్యను రమ్మంటయ్యా, నా హృదయంలో చాలా స్థలం ఉందయ్యా, నా హృదయంలోనికి నువ్వు వచ్చేసి నీ ఆత్మతో నన్ను నింపేసి అపవాది క్రియలు ఏవి కూడా నాలో ఉండనీయొద్దయ్యా, నా హృదయంలోనికి వచ్చేసేయి, నా ఇంట్లోనికి వచ్చేసేయి, కుమారునిగా నీ కుమార్తెగా నన్ను ఉంచుకోయ్యా, నువ్వు నాకు తండ్రిగా ఉండు, నన్ను ఏలేవానిగా ఉండు, నన్ను ఆశీర్వదించే తండ్రిగా, నాకు నాయకుడుగా, నా ఇంటికి అధికారిగా నీవే ఉండయ్యా. నీ మాట తప్ప నా నోట ఏది ఉండనీయద్దు. నా హృదయంలో కూడా ఒక మూలన దాగి ఉన్నటువంటి పాపాలు ఏవి కూడా నా హృదయంలో ఉండనీయద్దు. నన్ను మనస్ఫూర్తిగా కడిగి నీ సొత్తుగా ఉంచుకోయ్యా అని నువ్వు అనగలిగితే నిశ్చయముగా నీకు రక్షణ వచ్చి ఉన్నది. నిశ్చయముగా నువ్వు పరలోక రాజ్యంలో ఉండే అవకాశం దొరుకుతావు. రెండే మాటలు, రమ్మంటే పరలోకమున్నది, పొమ్మంటే నరకమున్నది. ఈ రెండు సూత్రాలు మనం జ్ఞాపకం చేసుకుంటే నిశ్చయముగా దేవుని యొక్క ఆత్మ నీ మీద కుమ్మరించబడిన మాట వాస్తవమే అయితే, నిజముగా దేవుని యొక్క ఆత్మ బాప్తిసం పొందిన తక్షణమే యేసయ్య మీదికి పావుర రూపంలో పరిశుద్ధాత్మ దిగి వచ్చినట్టుగా దేవుని యొక్క ఆత్మ నీ మీద కుమ్మరించబడిన మాట వాస్తవమైతే నువ్వు రమ్మంటావే కానీ పొమ్మని ఎప్పుడు కూడా చెప్పలేవు. నా హృదయంలో స్థలం ఉంది, నా ఇంట్లో స్థలం ఉంది, రాయి అని యేసయ్య నువ్వు ఆహ్వానిస్తావు. ఎప్పుడు ఆహ్వానిస్తావో అప్పుడే నీ ఇంటికి రక్షణ, అప్పుడే నీకు రక్షణ, అప్పుడు పరలోక రాజ్యానికి వారసురాలివి, వారసుడవు అయిపోతావు. వాడు చిన్నోడే, పిచ్చోడే, జల్లు గారుసుకునేవాడే అయినా కూడా వాడికి పర్ఫెక్ట్ అయినటువంటి మాట, దేవునికి సంతోషం కలిగించేటువంటి మాట వాని నోట వచ్చేటట్టుగా దేవుడు కార్యం జరిగించాడు. ఇప్పుడు ఆ మాట మనం రా మనకు రాలేదంటే వానికంటే కూడా మనం చిన్నోళ్ళం పెద్దోళ్ళం చెప్పండి? వానికంటే కూడా చిన్నోళ్ళమే కదా. వాడు చిన్నోడైనా కూడా దేవునికి ఇష్టమైనటువంటి మాట పలికి దేవుణ్ణి సంతోషపెట్టాడు. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం ఈ క్రిస్మస్ దినాన, క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించిన దినాన భోజనం చేయడం, నూతన వస్త్రాలు ధరించుకోవడం, లేక ఇంటిని మందిరాలను అలంకరించుకోవడం, లేక ఇంకా విలువైన వస్తువులు కొనుక్కోవడం, ఇంకా ఏవో చేయడం కాదు ప్రియులారా. దేవుణ్ణి మనం నిజముగా సంతోషపరుస్తున్నామా? నిజంగా మన హృదయంలో దేవుడు ఉన్నాడా లేదా అని మనల్ని మనం పరీక్ష చేసుకుంటే, నాలోనికి నువ్వు వచ్చేసేయి, నువ్వు నాలోనికి వస్తే నాకున్న రోగం అంతా వెళ్ళిపోతుంది, దరిద్రత అంతా వెళ్ళిపోతుంది, అవమానాలన్నీ కొట్టివేయబడతాయి, ఆశీర్వాదము నా మీద కుమ్మరించబడుతుంది. నిశ్చయముగా నీవు నాలోనికి వచ్చేయి అని హృదయపూర్వకంగా నువ్వు వేడుకుంటావు. పాపం, శాపం, కీడు, కష్టం మన హృదయంలో ఉన్న వాటన్నిటిని ఒప్పుకొని దేవుని దగ్గర కడిగి వేసుకొని దేవుణ్ణి మన హృదయంలోనికి చేర్చుకునటం వలన గొప్ప రక్షణ కలుగుతున్నది. రక్షణతో పాటు ఆత్మ కుమ్మరించి దేవుడు మనల్ని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఆశీర్వదించాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని యొక్క ఆత్మ సంచారం నీలో ఉంటే దేవుడు నీ జీవితంలో చేసినటువంటి మేలులను జ్ఞాపకం తెచ్చుకోకుండా ఉండలేవు, సాక్ష్యం పలకకుండా ఉండలేవు, అర్పణ ఇవ్వకుండా ఉండలేవు, నీ తప్పులు ఒప్పుకోకుండా ఉండలేవని శుభదినాన సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క ఆత్మను పొందుకొని దేవునికి ఇష్టముగా, యోగ్యముగా ఇహలోకంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉండాలని పరిశుద్ధ ఆత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.